డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు ముఖ్యమంత్రి జగనన్న జన్మదినం, పుట్టినరోజు. ఆ రోజు ఆయనకు అత్యంత ఇష్టమైంది ఈ రాష్ట్రంలో పేదరికం మీద యుద్ధం చేయాలంటే విద్య అనే ఆయుధం పేదవాడి చేతిలో ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి, పేదరికం మీద యుద్ధం చేయాలంటే పేదవాడి చేతిలో విద్య అనే ఆయుధం ఉండాలని ఆలోచించిన లేదా ఆశయం మనకు చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి తోడుగా ఇరవై ఒకటో తారీఖున ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి ప్రభుత్వ ఎయిడెడ్ పడా పాఠశాలల్లో విద్యార్థులకు ట్యాబులు పంపిణీ కార్యక్రమం సరే ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లతోటి కోట్ల రూపాయల వ్యయంతో నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ట్యాబులు పంపిణీ ఆరో తరగతి ఆ పై తరగతి గదుల్లో ప్రతి గదిలో పంపిణీ ట్యాబులు పంపిణీ నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ట్యాబులు పంపిణీ. ఆరో తరగతి ఆ పై తరగతి గదుల్లో ప్రతి గదిలోనూ ఒక ఐఎఫ్టి ఐఎఫ్ఈ ఐఎఫ్ఈ చొప్పున అరవై రెండు వేల తరగతి గదుల్లో ఐఎఫ్ఈలు ఏర్పాటు చేయడానికి గతంలో పోలిస్తే మరింత మెరుగైనటువంటి ట్యాబ్ కెపాసిటీ, విదేశీ భాషలు నేర్చుకునేందుకు వీలుగా డియోలింగ్ యాప్, విద్యార్థుల సందేహాలు నివారణ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇదొకటి బాగా ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ని కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జగనన్న పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ ట్యాబుల పంపిణీ కార్యక్రమాన్ని చేయాలని తీసుకున్న నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.